హాయ్, హలో, నమస్తే, welcome to Badavath Latha channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికైతే మా పొలం చూపించేస్తున్నాను. మా పొలంలో మా మరిది గారు అయితే ఫస్ట్ అది మందు కొడుతున్నారనమాట. ఉరియా మందు అనేసి పొట్ట మందు అండి. లాస్ట్ అంటే లాస్ట్ టైంలో వరి వస్తుంది కదా, దానికి కొట్టే మందు కొడుతున్నారనమాట. ఈ పొలాన్ని చూస్తే నాకైతే ఒక మాట గుర్తొస్తుందండి. ఆ మాటకైతే నేను చాలా బాధపడ్డాను. ఆ మాట మీకు చెప్దామనుకుంటున్నాను. లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, మీకు ఆ మాట అయితే తెలుస్తుంది ఏంటనేది. ఇక్కడ నేను ట్రై చేస్తున్నాను అనమాట. మా మరిదికి నేను కూడా కొడతానంటే నాకు ఇచ్చారనమాట. నేను కొడుతున్నాను, చూడండి ఎట్లా కొడుతున్నాను. ఫన్గా ఉంటుంది కదా నేను కొట్టింది అయితే. ఎవరెవరు చూశారో జై జవాన్ జై కిసాన్ అని కామెంట్ చేయండి. ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది కామెంట్ పెడుతున్నారు, ఎంతమంది నా వీడియోస్ చూస్తున్నారు అనేది నేను కంపల్సరీ తెలుసుకుంటాను అనమాట. ఆ మాట ఏంటంటే అదే, నరం లేని నాలుక ఎన్నన్నా మాటలు మాట్లాడతాయి అంటారు కదా. మాట అనే ముందు ఆలోచించారండి. ఏం జరిగిందంటే మా పొలం, ఈ పొలంలోనే నాటు వేస్తున్నారు. మా మామయ్య గారు పొలంకి రమ్మన్నారు. అయితే ఇద్దరం ఉండే మేము ఇంట్లో ఇద్దరం ఉంటే నేను వెళ్ళాను అనమాట. మా బాబుకి అప్పుడు 8 మంత్స్, పెద్ద బాబుకి. అయితే బాబును వదిలేసి వెళ్ళాను. బాబు చాలా ఏడుస్తున్నారు అది ఇది అనేసి తర్వాత ఒక గంట గంటన్నర తర్వాత కాల్ వచ్చింది. నేను నారు పీకాను, కాసేపు నారేసాను. ఆ తర్వాత కాల్ వచ్చిందనమాట, బాబు బాగా ఏడుస్తున్నారని. నేను ఇంటికి వెళ్తే ఒక మాట అన్నారండి ఒకళ్ళు. ఏమని అంటే, నువ్వు ఎందుకు వెళ్ళదు, ఆమెకి ఎందుకు పంపించినావు, చిన్న బాబు కదా అనేసి అంటే, నా బదులు మా వారు చేస్తున్నారు కదా అని అన్నారు. అంటే మా వారు జాబ్ చేస్తున్నారు, దేశాలు వదిలి దేశాల్లో ఉంటున్నారు, ఒక పూటకు తింటున్నారో తినట్లేదో కూడా తెలియదండి. అప్పుడు నేను మా వారితో పాటు క్వార్టర్స్లో ఉండలేదు, అంటే మా వారితో పాటు ఉండలేదన్నమాట, విలేజ్లోనే ఉన్నాను. అప్పుడు న్యూ మ్యారీడ్, చిన్న బాబు ఉన్నారని ఇంట్లోనే ఉన్నాను అనమాట. అంత పెద్ద మాట అన్నారండి. ఆ మాట అయితే ఇప్పటికీ కూడా ఆ ప్లేస్ చూడంగానే నాకు గుర్తొస్తుంది. చాలా బాధపడతానండి ఆ మాటకి నేను. అందుకే దేవుడు అన్నవారు ఉంటారంటారు కదా, దేవుడు అంతా మంచిగా చెయ్యను, నాకు అంత మంచిగా ఉండని అనేసి ఆ దేవుడిని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, మీలో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. ఎవరు ఎన్ని అన్నా మనది మనం మంచిగా ఉంటే చాలండి, అంతే కదా. కానీ ఒక మాట అనే ముందు ఆలోచించండి, ఎవరికన్నా బాధ పెట్టద్దండి. ఒక్క దెబ్బ తగిలిందనుకో, ఆ దెబ్బ నొప్పి ఉన్నన్ని రోజులే ఏమంటారు, నొప్పి అనేది తెలుస్తుంది. కానీ మాట అనేది ఆ ప్లేస్ ఎక్కడ ఏం జరిగింది అనేది ఆ ప్లేస్ చూడంగానే ఆ మాట అనేది గుర్తొస్తుంది అన్నమాట. చిన్న లైక్ ఇవ్వరాదు వీడియో చూసిన వాళ్ళు. జై జవాన్.